అందరికీ నమస్కారం అండి. బెల్లము ఎక్కువగా స్వీట్లను తయారు చేయటంలో ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఈ బెల్లము ఒక వ్యక్తి జీవితంలో తీపిని నింపుతుందన్న విషయము చాలామందికి తెలియదు. ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయటం వల్ల డబ్బు కొరతను అధిగమించవచ్చు. బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. లక్ష్మీదేవికి బెల్లంతో చేసిన పదార్థాలంటే చాలా ఇష్టము. ప్రతి శుక్రవారము అమ్మవారికి పూజ చేసి ఒక బెల్లం ముక్క అలాగే 2 యాలకులను అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. పూజ చేసే సమయంలో ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు తీసుకొని అందులో తులసాకులు వేసి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంలాగా అందరూ తీసుకోవాలి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న అన్ని గ్రహదోషాలు తొలగిపోతాయి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు బెల్లము నైవేద్యంగా పెడితే స్వామివారి అనుగ్రహంతో కష్టాలన్నీ తీరిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఒక చిన్న బెల్లం ముక్క తీసుకొని దానిని ఎర్రటి గుడ్డలో వేసి ఒక రూపాయి నాణ్యాన్ని కూడా వేసి మూటలా కట్టాలి. దీన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచాలి. ఈ మూటను పూజా గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి దీపం వెయ్యాలి. ఇలా 5 రోజులు పూజలు చేసి ఈ వస్త్రాన్ని డబ్బు పెట్టుకునే చోట ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహము ఎప్పుడూ మీపైన ఉంటుంది. ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామికి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి నువ్వులు బెల్లము నైవేద్యంగా పెట్టాలి. తర్వాత దీనిని ప్రసాదంగా తీసుకోవాలి. ఇలా చేయటం వల్ల అమ్మవారి కరుణా కటాక్షాలు ఎప్పుడూ మీపైనే ఉంటాయి. ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలంటే మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్లం ముక్కను పాతిపెట్టాలి. ఇలా చేస్తే త్వరలోనే ఏదైనా భూమి కొనుక్కునే అవకాశం ఉంటుంది. రోజు ఆవుకు బెల్లం ముక్క తినిపించినట్లయితే త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగం లభిస్తుంది. సోమవారం రోజు శివాలయం దగ్గర పేదవారికి బెల్లంతో చేసిన తీపి పదార్థాలు పంచిపెట్టాలి. ఇలా చేస్తే శివానుగ్రహం లభిస్తుంది. వినాయకునికి గరికమాల వేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్నే ఓం సరస్వతీ దేవే నమః అని జపం చేసి ఒక బెల్లం ముక్కను కనుక తిన్నట్లయితే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అప్పుల భారము ఎక్కువగా ఉన్నట్లయితే ఒక పసుపు గుడ్డ తీసుకొని అందులో 7 పసుపు ముద్దలు ఒక చిన్న బెల్లం ముక్క వేసి కట్టాలి. దీనిని బీరువాలో పెట్టాలి. 21 రోజుల తర్వాత పసుపు గుడ్డను బయటికి తీసి వీటిలో ఉన్న పసుపు ముద్దను బెల్లం ముక్కను పారుతున్న నదిలో వేయాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి.
ఇంట్లో నల్లచీమలు కనుక కనిపిస్తే వాటికి బెల్లం పొడిని ఆహారంగా వెయ్యాలి. ఇంట్లో నల్లచీమలు కనిపించటము చాలా శుభసూచకము. పటిక బెల్లము ఇంట్లో ఉంచటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. నిత్య దీపారాధన చేసిన తర్వాత పటిక బెల్లాన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టినట్లయితే దేవుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఇంటి తలుపులు, కిటికీల దగ్గర పటిక బెల్లం ముక్కలు ఉంచినట్లయితే చెడు శక్తులు ఇంట్లో ప్రవేశించవు. ఒక నలుపు రంగు వస్త్రంలో పటిక బెల్లాన్ని కట్టి పూజాగదిలో ఉంచితే మంచిది. పటికను ఉపయోగించటం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఈ పటికతో కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే ఇంట్లో సంతోషాలు వెల్లివిరుస్తాయి. బెల్లంతో చేసుకునే ఈ పరిహారాలను పాటించి ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా <coughs> ఎవరికి కారు పెట్టారు.